Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం స్పందన కార్యక్రమం జరిగింది. జిల్లా జాయింట్ కలెక్టర్ రాజకుమారి బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు.
మేము ఉపాధి సంబంధించిన ఉద్యోగస్తులమే. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము పద్దెనిమిది ఏళ్లగా పనిచేస్తూ ఉన్నాము. కానీ గత ప్రభుత్వం మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తానని అసెంబ్లీ సాక్షిగా మరి జగన్ గారు చెప్పి కూడా మాకు రూపాయి కూడా పెంచింది లేదు జీతంలో. అందువలన మాకు డిపార్ట్మెంట్లు ఉన్న రెండు క్యాడర్స్కేమో గ్రేడ్ ఫిక్సేషన్ చేసి మిగిలిన క్యాడర్లని అన్యాయం చేయటం జరిగింది. అయితే మేము ఈ ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒక ఇరవై ఆరు సార్లు మేము వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ చేస్తామన్నారు, కానీ ఏమీ కూడా చేయలేదు. అందువలన మరి మేము కూడా సమ్మెబాట పట్టవలసిన అవసరం అయితే వచ్చింది. అందువల్ల ఇవాళ కలెక్టర్ గారికి స్టేట్ వైడ్ ప్రతి జిల్లాల్లో కూడా కలెక్టర్ గారికి ఇవాళ సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే మా పీడీ గారికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ వారం రోజుల్లో ఏమైనా వాళ్ళు చర్యలు తీసుకునేటట్లయితే ఓకే, లేకపోతే సోమవారం నుంచి మేము సమ్మెకి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాము. మేము కాంట్రాక్ట్లో కూడా ఎఫ్టీఈస్ అంటారండి, ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీ అంటారు. దీనిలో ఎఫ్టీఈకి యాక్చువల్గా ఫస్ట్ జాబ్లో చేరేటప్పుడు మమ్మల్ని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ తీసుకున్నారు. ఈ ఎఫ్టీ అనేది మధ్యలో మాకు ఇచ్చారండి. మరి అది ఎందువల్ల ఇచ్చారనేది కూడా క్లారిటీ లేదు. అయితే ప్రతి సంవత్సరం ఇప్పుడు పదహారేళ్ళు అయింది మేము చేరి, మరి ఎఫ్టీలు అంటే మరి పదహారేళ్ళు చేస్తారో లేదో కూడా మాకు తెలియదు. అయితే ఈ గత ఐదు సంవత్సరాలుగా ఒక్క పైసా కూడా మాకు పెరిగింది లేదు. మాకు మేము మండలంలో ఉన్న గ్రామాలు దర్శించడానికి కానీ అక్కడ పనులు చేయించడానికి కానీ మాకు ఫ్యూయల్ ఛార్జెస్ కూడా విపరీతంగా పెరగటం వల్ల, ఖర్చులు పెరగటం వల్ల జీతాలు అయితే సరిపోని స్టేజ్లో ఉన్నాము.
మొన్న లక్ష్మీపురం మెయిన్ రోడ్లో మా దళిత కమ్యూనిటీ దళిత ఆత్మగౌరవ పోరాట సమితి ఆఫీస్ ఉంది. ఆఫీస్ ముందు గన్ను స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మా గన్నుపూడి సుధాకర్ గారి కారు ఉంటే అక్కడికి ట్రాఫిక్ డిఎస్పీ గారు వచ్చి ఆ కారు గాలి తీస్తున్న సందర్భంగా, సార్ ఏం సార్ నాకు నా నా ఒక్క కారుకే గాలి తీస్తున్నానంటే నా ఇష్టమే అని చెప్పని మాట్లాడారు. అదేంటి అని చెప్పని, అదేంటి సార్ ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉండేగా అంటే మా ఒక్కరంటే మా ఆఫీస్ ముందు మేము పెట్టుకున్న డే ఆఫీస్ మీద అని చెప్పని, ఇదేంటి ఈ అంబేద్కర్ గారి బొమ్మ వైపు చూపిస్తూ ఏలు ఈ ఆఫీస్ ఈ ఏరియాలో ఉండవేంటి అని అగౌరవంగా మాట్లాడినటువంటి ట్రాఫిక్ వెస్ట్ డిఎస్పీ గారు వివి నాయుడు గారు మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏంటి ఎక్కువ చేస్తున్నావు నువ్వు అని చెప్పని ఒక స్టేట్ ప్రెసిడెంట్ని ఏంటి నువ్వు వైట్ అండ్ వైట్ వేసుకొని తిరుగుతున్నావు, ఈ ఏరియాలో మీ ఆఫీస్ ఏంటని చెప్పని అగౌరవంగా మాట్లాడినందుకు అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, బుక్ చేయాలని చెప్పని మేము మొన్న ఎస్పీ గారిని కలిసాము, డీజీపీ డిఐజీ ఐజీ డిఐజీ గారిని కలిసాము. తర్వాత ఈరోజు మన కలెక్టర్ గారిని కలిసి కూడా మేము మాకు న్యాయం చేయాలని చెప్పని మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అయితే రెండు సార్లు కొట్టించా కొట్టారు. సరే పిల్లలు అల్లరి చేశారని మేము ఊరుకున్నాము. మూడోసారి బాగా కొట్టారు ఇద్దరు పిల్లలకి. శనివారం నిన్న శనివారం రెండున్నరకి కొట్టి బాగా పిల్లలు ఇంటికి వచ్చారు. మంచినీళ్ళు తాగి వాంతులు చేసుకొని నిద్రపోతున్నారు. ప్రతిరోజు వచ్చి ఆడుకుంటారు పిల్లలు. ఆ రోజు ఆడుకోకుండా మెదలకుండా నిద్రపోతున్నారు. ఏమైంది నేను అడిగితే, నాయనమ్మ నా స్కూల్లో బాగా కొట్టారు సార్ గారు అని అన్న. ఏ సార్ అంటే లక్ష్మీనారాయణ సార్ అన్న. పిల్లల్ని తీసుకొని స్కూల్లో అడగటానికి వెళ్ళాను. అయితే హెచ్ఎం గారు ఏం చేశారు, ఏంది అటు పిల్లలు పరీక్షలు జరుగుతున్నాయి, ఏంది ఎగిరి ఎగిరి అడుగు అడుగుతున్నావు, ఎందుకు గొడవ చేస్తున్నారు, ఊరుకో ఊరుకో కాసే ఊరుకో, ఆయన పిలిపించమనంటే పిలిపిస్తాం ఊరుకో అని చెప్పి నా మీద దాడి చేశాడు ఆయన గదివాడు. అయితే మా పిల్లలు మీ పిల్లలు జరిగితే మీరు అంతే చేసేవాళ్ళ, మా పిల్లలకి జరిగి అంటే ఎస్టీ వాళ్ళు అని అంత చేస్తున్నారు అని అంటే ఎస్టీ ఏంది అది ఏంది నా మీద కలబడ్డారు. కులం పేరు అని తిడితే మా మీద కలబడటానికి వచ్చారు. అంతలో మా వాళ్ళందరినీ పిలిపించాను. మా వాళ్ళని అందరినీ పిలిపిస్తే మా వాళ్ళకు కూడా అదే సమాధానం చెప్తున్నాడు. వస్తాడు సాయంత్రమైనా రేపైనా మేము పిలిపిస్తాను, ఏదో పొరపాటుగా తెలియక జరిగింది, మేము డబ్బులు ఇస్తాం ఎంతో కొంత సర్దిద్దు సర్దిద్దుకోండి అని చెప్పి ఎల్లమ్మ అని చెప్పని హెచ్ఎమ్మ గారు చెప్తున్నారు. ఆ డబ్బుల కోసం ఈ యొక్క మా పిల్లలకి జరిగింది ఎలా ఎవరికి జరగకూడదు, కఠినమైన చర్య తీసుకోవాలి.